దగ్గర కొంచెం మంది ముఖం పెడితే అయిపోయింది.
ఈరోజు మనం టూ డిపో వద్ద ఎంప్లాయీస్ యూనియన్ సభ్యులుగా ఈరోజు అత్యవసర సమావేశం ఏర్పడడం జరిగింది.
ఏమి?
అత్యవసర సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఇందుకు ఇందుకు గాను స్పందించి వచ్చినటువంటి నా సోదర సోదరీమణులకు ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఏదైతే రాజిరెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఎంప్లాయీస్ యూనియన్ ఈరోజు మన రాజిరెడ్డి గారికి ఏఐటీయూసీ సస్పెండ్ చేయడం మనం అందరం జీర్ణించుకోలేకపోతున్నాం. అందరం స్పందిస్తూ
ఒక్కనే
అందరం స్పందిస్తూకోలేని విషయం కాబట్టి రాజిరెడ్డి గారిని సస్పెండ్ చేయడం, అందుకు గాను మనం ఇక్కడ సమావేశమైనాం. ఆ సమావేశం యొక్క తీర్మానం ఏంటంటే, రాజిరెడ్డి గారి ఆధ్వర్యంలోనే పనిచేస్తాం.
ఒక్కనేది ఒక్కనే
రాజిరెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ దాన్ని మేమందరం సపోర్ట్ చేస్తాం. కాబట్టి రాజిరెడ్డి గారు సత్వరమే దీన్ని తొందరగా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి టూడిపో పక్షాన నేను కోరుతున్నా. అంతేకాకుండా వీలైతే ఏదైతే మన రా రాజిరెడ్డి గారి ఆధ్వర్యంలో మొన్న ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు వచ్చినటువంటి గవర్నమెంటు, రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వచ్చిన గవర్నమెంటు మనకు మేనిఫెస్టోలో ఆర్టీసీ ఉద్యోగుల గురించి అన్ని ఏవైతే నిర్ణయాలు పెట్టిందో వాటిని అమలు పరిచే దిశగా పనిచేసే రాజిరెడ్డి గారు ఐఎన్టీయూసీకి ఆధ్వర్యం వహించాలని చెప్పేసి, ఐఎన్టీయూసీలో సభ్యత్వం తీసుకోవాలని చెప్పేసి మీ వెంట మేమందరం ఉంటామని చెప్పేసి మూకుమ్మడిగా తెలియజేస్తూ, మేమంతా ఎంప్లాయీస్ యూనియన్కు దీనికి రాజిరెడ్డి గారి మీద తీసుకున్న చర్యకు మేము స్పందిస్తూ ఎంప్లాయీస్ యూనియన్గా డిపో కమిటీ అంతా రాజీనామా చేస్తున్నట్టు తెలియజేస్తున్నాం.
ఒక్కనేది ఒక్కనే.
జై హింద్.